ఓం శ్రీ మాత్రే నమః. శివపురాణం సోమనాథ జ్యోతిర్లింగ కథలో మనకి తెలియని ఒక అద్భుతమైన సైన్స్ దాగి ఉంది. అది ఏంటి అంటే, దక్ష ప్రజాపతి చంద్రుడికి తన 27 మంది కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తాడు. కానీ చంద్రుడు ఎక్కువసేపు ఒకే ఒక కూతురితో అంటే రోహిణి నక్షత్రంతో గడిపేవారు. మిగతా భార్యలను పెద్దగా పట్టించుకునేవారు కాదు. అయితే మిగిలిన 26 మంది భార్యలు తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి వద్దకు వెళ్ళి, చంద్రుడు పక్షపాతం చూపిస్తున్నాడు, మమ్మల్ని సరిగ్గా చూసుకోవట్లేదు, రోహిణి నక్షత్రంతోనే ఎక్కువ టైం గడుపుతున్నారని కంప్లైంట్ చేస్తారు. ఇదంతా శివపురాణంలో ఉంది. బట్ అకార్డింగ్ టు సైన్స్, చంద్రుడు భూమి చుట్టూ తిరగడానికి 27.3 రోజులు తీసుకుంటాడు. కానీ కొన్ని సమయంలో అంటే న్యూ మూన్ నుంచి మళ్ళీ న్యూ మూన్ అంటే అమావాస్య నుంచి మళ్ళీ అమావాస్య వచ్చే టైంలో 29.5 రోజుల సమయం తీసుకుంటాడు. సైన్స్ ప్రకారం చంద్రుడు భూమి చుట్టూ తిరిగినప్పుడు తూర్పు నుంచి పడమరకి తిరుగుతున్నప్పుడు ఒక్కో నక్షత్రాన్ని కప్పుతూ వెళతాడు. దీనిని లూనర్ అకల్టేషన్ అంటారు. ఈ అక్కల్టేషన్ చంద్రుడు రోహిణి నక్షత్రాన్ని కప్పుతూ చాలా ఎక్కువ సార్లు వెళ్తాడు వేరే నక్షత్రాలతో పోలిస్తే. ఇది 19 సంవత్సరాల పీరియడ్లో అబ్జర్వ్ చేస్తారు. దీన్ని అటానిక్ సైకిల్ అనే పేరుతో పిలుస్తారు. కానీ మన పురాణాన్ని సైన్స్తో కంపేర్ చేసి చూస్తే దాని వెనుకున్న అసలైన రీజన్ లూనర్ ఆస్ట్రానమీ.